హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Araku tech channel. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి మనకు ఆంధ్ర యూనివర్సిటీ ఉంది కదా, ఆంధ్ర యూనివర్సిటీ సంబంధించింది డిగ్రీ డిస్టెన్స్ సంబంధించింది ఎగ్జామ్ టైం టేబుల్ అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ ఎగ్జామ్ టైం టేబుల్ అయితే 2 డేస్ బిఫోరే రిలీజ్ చేశారు. మనం కొంచెం లేట్గా అయితే వీడియోస్ చేయాల్సి వస్తుంది కొంచెం బిజీ వల్ల. అయితే ఈ టైం టేబుల్ గురించి ఒకసారి డిస్కషన్ చేసుకుందాం. ఎవరికి ఎగ్జామ్ ఉంటుంది, మీరు ఆన్లైన్లో వచ్చేసరికి AUSD అని సెర్చ్ చేయండి. మీకు ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వస్తుంది కదా, AUCDOE అని వస్తుంది. మీరు ఆంధ్ర యూనివర్సిటీ AUSDE అని సెర్చ్ చేయగానే, వన్స్ మీరు సెర్చ్ చేయగానే మీకు ఏంటంటే ఈ విధంగా మీకైతే వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది ఈ ఎగ్జామ్ టైం టేబుల్ కోసం. ఈ విధంగా వచ్చిన తర్వాత మీకు ఏంటంటే డాష్బోర్డ్లో ప్రతి లింక్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నోటిఫికేషన్ సెక్షన్లో admissions notification for the calendar year, ఇది వచ్చేసరికి ఎవరైతే అంటే I mean online programme, ఆన్లైన్లో డిగ్రీ ఎవరైతే చేయాలనుకుంటారో వాళ్ళకండి. వీళ్ళకి ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ ఏమి ఉండవు, ఆన్లైన్లోనే ప్రతి ఎగ్జామ్ ఉంటుంది. సో ఇదైతే కొంచెం బెటర్ ఆప్షన్ అయితే కాదు గ్రాడ్యుయేషన్ ఎవరైతే కొత్తగా చేయాలనుకుంటారో వాళ్ళకైతే. Next UG examination time table year pattern అనమాట. ఎవరైతే ఎగ్జామ్స్ ఉన్నాయి కదా వాళ్ళకి, అంటే ప్రీవియస్గా 2018 నుండి ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ ఎగ్జామ్స్ అనమాట. ఇయర్ వైజ్ ఎగ్జామ్స్ అయితే ఉంటుంది వీళ్ళకి. ఇక్కడ చూసుకోవచ్చు BA degree examinations అనమాట. వీళ్ళకి 2018 బ్యాచ్ అడ్మిటెడ్ అయి ఉండాలి onwards February 2025, February 2025 exams అనమాట. 2018 నుండి అడ్మిట్ అయిన వాళ్ళకైతే ఇక్కడ చూసుకున్నట్లయితే 2018 అంటే 2020, 22 సంథింగ్ అప్పటి వరకు ఇయర్ వైజ్ ఎగ్జామ్ ఉండేది, సెమిస్టర్లు కాకుండా. వాళ్ళకి సంబంధించింది అనమాట. ఇది బిఏకి సంబంధించింది. మళ్ళీ బిఏలోనే వచ్చేసరికి ఇది సెకండ్ ఇయర్ సంబంధించింది అనమాట. At the end of second year ఎవరైతే వదిలేసారో వాళ్ళకి ఇలా మళ్ళీ టైం టేబుల్ ఎప్పుడు ఎగ్జామ్ ఏంటి అనేది. ఇది ఫస్ట్ ఇయర్ అనమాట, ఇయర్ బ్యాచ్ వాళ్ళు అనమాట. ఇది సెమిస్టర్ బ్యాచ్ కదండి, ఇయర్ బ్యాచ్ చెప్తున్నా. బిఏ డిగ్రీ ఎగ్జామినేషన్స్ సంబంధించింది 20 to 23rd admitted batch, అప్పుడు అడ్మిట్ అయిన వాళ్ళది. 22 to 23rd బ్యాచ్లో అడ్మిట్ అయిన వాళ్ళది. సేమ్ అదే బ్యాచ్ తర్వాత వచ్చేసరికి కింద నోటిఫికేషన్లో మళ్ళీ ఇచ్చాడు బీకామ్ ఇది అనమాట. ఇది వచ్చేసరికి 2018లో అడ్మిట్ అయిన వాళ్ళది అనమాట, at the end of the year. అలాగే సెకండ్ ఇయర్ బీకామ్ అనమాట. ఇలా ఈ విధంగా మీరు ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. మీకు ఎగ్జామ్ ఉందో లేదో కూడా మీరు చూసుకోండి, ఎప్పుడు అడ్మిట్ అయ్యారో చూసుకోండి, మీకు ఎగ్జామ్ ఉందో లేదో ఆ మంత్ అండ్ ఇయర్ స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. ఈ ఇయర్ ఎగ్జామ్స్లోని 2018 స్టార్ట్ అవ్వాలండి. First year, second year, third year ప్రతి ఒక్కరికి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. మీరు ఎగ్జామ్ ఫీజు పే చేశారు లేదో చూసుకోండి. ఒకవేళ పే చేసుకోలేదంటే ఆన్లైన్లో మీ లాగిన్ డీటెయిల్స్తో లాగిన్ అవ్వండి. ఆల్రెడీ ఎలా ఎగ్జామ్ ఫీజు, ట్యూషన్ ఫీజు ఎలా కట్టాలో ఆల్రెడీ మనం వీడియోస్ చాలా అంటే చాలా వీడియోస్ చేశాము. ఒకసారి Andhra University playlist అయితే ఉంటుంది, అక్కడ చూడండి. ఇక్కడ UG examination time table for semesters, ఆ ప్లేలిస్ట్లో చూసి మీరైతే చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది time table at the end of second year BA second year, I mean BA semester సంబంధించింది అనమాట. ఇది సెమిస్టర్ వాళ్ళకి ఫిబ్రవరి 2024 సంబంధించి బ్యాచ్ అయితే ఇది. ఎవరైతే ఫిబ్రవరి 2024 జాయిన్ అయ్యారో వాళ్ళకి సంబంధించింది. అలాగే BSc degree second semester February remaining అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్లో ప్రతి ఇయర్కి సంబంధించింది, ప్రతి సెమిస్టర్ సంబంధించింది అయితే ఉన్నాయి. మాకున్నాయా మాకున్నాయా అని అడుగుతున్నారు. అలా కాదండి, మీరు ఒకసారి పీడిఎఫ్ లింక్స్ కూడా, అంటే వెబ్సైట్ లింక్స్ అయితే కింద ఇస్తాను, మీరు ఓపెన్ చేసి పీడిఎఫ్ చెక్ చేసుకోండి. And next one examination for UG BA BCom theory examinations సంబంధించి ఫీ పేమెంట్స్ అయితే ఇది ఎవరైతే పెండింగ్లో ఉంటారో వాళ్ళైతే పే చేసుకోండి. చివరి తేదీ వచ్చేసరికి 25 అండి, వితౌట్ ఫైన్. విత్ ఫైన్ వచ్చేసరికి 30 జనవరి 2025. సో ముందు నుండి చెప్తున్నాను, పీడిఎఫ్ జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మీ బ్యాచ్కి ఉందో లేదో చూడండి, మీరు చలానా కట్టేలేదో చూసుకోండి, ఇవన్నీ జాగ్రత్త అయితే పడండి. ముందుగానే చెప్తున్నాను, మళ్ళీ వీడియో చేయలేం కదా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఇక్కడ ప్రతిదీ వెబ్సైట్లోనే ఇస్తూ ఉన్నారు. అప్డేట్స్ మాకు తెలియదు అని చెప్తున్నారు. మీరు ప్రతిదీ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ స్టూడెంట్ అయినట్లయితే వెబ్సైట్ అప్పటికప్పుడైనా 2 to 3 days or 1 week ఒకసారైనా విజిట్ చేయండి. మనం క్రోమ్ ఆల్రెడీ సెర్చ్ చేస్తూనే ఉంటాం కాబట్టి ఈ విధంగా మీరు విజిట్ చేస్తూ ఉండండి అనమాట. ఇన్ కేస్ మీకు ఏదైనా ఈ విషయాల్లో డౌట్ ఉన్నట్లయితే, పేమెంట్ విషయాల్లో డౌట్ ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ మనకి అబౌట్ పేజ్లో ఉంటుంది. సో లేదంటే కింద కూడా ఇస్తాను, ఇన్స్టాగ్రామ్లో కామెంట్ చేయండి అనమాట. I mean message చేయండి, లేదా కింద కామెంట్ చేయండి, నేను రెస్పాండ్ అయితే అవుతాను అనమాట. నెక్స్ట్ దీనికి సంబంధించింది ఏంటంటే మీకు ఫీజు ఎలా పే చేయాలో తెలుసు ఆల్రెడీ. డాష్ బోర్డ్లో లాగిన్ పేజ్ ఉంటుంది, లాగిన్ పేజ్లో కట్టాలని మీ అందరికీ తెలుసు. ఒకసారి ఇక్కడ చూపిస్తాను లాగిన్ అనమాట. ఇక్కడ రిజిస్ట్రేషన్ నంబరు, పాస్వర్డ్ ఇచ్చేసి వెరిఫికేషన్ ఇచ్చేసి, అంటే క్యాప్చా ఇచ్చి లాగిన్ అవ్వండి. లేదు పాస్వర్డ్ మర్చిపోతే ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు క్లిక్ చేసి ఏంటంటే మీ యొక్క రిజిస్ట్రేషన్ నంబరు, ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్, ఇక్కడ ఆధార్, నాకు తెలిసి ఐడి ప్రూఫ్ కింద అందరూ ఆధార్ ఇచ్చే ఉంటారు కాబట్టి ఆధార్ ఇవ్వండి. తర్వాత మొబైల్ నెంబర్ అడుగుద్ది, మొబైల్ నెంబర్కి ఒక 6 డిజిట్స్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీయే పాస్వర్డ్ అండి. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి మీరు పాస్వర్డ్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. So examination, tuition fee payment, exam fee payment ఆ సెక్షన్ ఉంటుంది, దాంట్లో చెక్ చేసుకోండి. కట్టేసినట్లయితే చలానా లిస్టు చెక్ చేసుకోండి, ఓకేనా? సో ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Thank you so much for watching our videos. జై హింద్.